పాకిస్తాన్ రకరకాలుగా ప్రయత్నిస్తుంది రెండు వేల పంతొమ్మిది నుంచి. మళ్ళీ ఏదో ఒక దాడి చేయాలి, ఏదో ఒక రకంగా ఈ దేశంలో మళ్ళీ బాంబు పేల్చి అసలు భారతదేశం ఏ మేరకు వెళ్ళగలదు, భారతదేశం ఈ సమయంలో దాడి చేయలేదు అన్నటువంటి అంచనాతోటి పాకిస్తాన్ పెహల్గావ్ని ఎంచుకుంది. మిత్రులారా, ఒకటి జాగ్రత్తగా గమనించండి, ఒక తేడా. మొట్టమొదటి దాడి ఉరిలో జరిగినటువంటి దాడి ఆర్మీ క్యాంప్ మీద జరిగింది. తరువాత రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి దాడి ఆర్మీ క్యాంప్ మీద జరగలేదు, ఆర్మీ కాన్వాయ్ మీద జరిగింది, సిఆర్పిఎఫ్ కాన్వాయ్ మీద జరిగింది. అంటే ఒక అడుగు పాకిస్తాన్ దిగింది, ఆర్మీ క్యాంప్ నుంచి సిఆర్పిఎఫ్ కాన్వాయ్ కి దిగింది. మూడవసారి పెహల్గాం లో దాడి చేసినప్పుడు ఆర్మీని ముట్టుకునే సాహసం లేదు, సిఆర్పిఎఫ్ కాన్వాయ్ ని ముట్టుకునే సాహసం లేదు. అందుకని అమాయకులైనటువంటి తీర్థయాత్రికులు, పర్యాటకుల్ని టార్గెట్ చేసింది. ఈ పర్యాటకుల్ని టార్గెట్ చేసేందుకు వాళ్ళు ఎంచుకున్నటువంటి ప్రదేశం బైసారన్ గురించి. ఈ బైసారన్లో వాహనాలు వెళ్ళవు, గుర్రం మీద మాత్రమే వెళ్ళాలి, టెన్ కిలోమీటర్స్ ప్రయాణం చేయాలి. ఆ ప్రాంతంలో ఉగ్రవాద చర్య జరిపి మనము అడవుల్లో ద- తప్పించుకోవచ్చును. మిలిటరీ రెస్పాన్స్ రావడానికి, పోలీసు రెస్పాన్స్ రావడానికి కనీసం రెండు గంటలు పడుతుంది. కాబట్టి రెండు గంటల సమయంలో మనం తప్పించుకోవచ్చు. అందుకని పెహల్గాంని ఎంచుకున్నారు. కాబట్టి పెహల్గాం దాడి అనేది భారతదేశపు సంకల్పం ఎంత బలంగా ఉందో చూసేందుకు చేసినటువంటి దాడి.